శ్రీ మహాగణపతి నమః. అమ్మవారిని సుధాసాగర మధ్యస్థ అని పిలుస్తాం. ఇక్కడ సుధాసాగర అంటే అమృతం, అమృత సాగర మధ్యం. అమృత సాగరం అంటే మన హృదయమే అమృత సాగరం. హృదయానికి ఏది అంటది కదా, ఆ అమ్మవారు చాలా తొందరగా మనకు దగ్గరవుతుంది. అటువంటి జగన్మాత. రెండవ పదం చిదగ్ని కుండ సంభూత, దేవకార్యానికోసరం వచ్చినటువంటి జగన్మాత. దేవి భాగవతం మనం వెళ్ళినప్పుడు, మన హిస్టరీ ఒకసారి చూసినప్పుడు, మన దేవతలందరూ అమ్మవారి కృప నుంచి రక్షించబడ్డారు. ఆవిడ చిదగ్ని. రెండవది చిదగ్ని అన్నా కూడా అవుతుంది అమ్మవారు. సుధాసాగర్ అన్న అమ్మవారే హృదయం అవుతున్నది. చిదగ్నిగుండం అన్నప్పటికి కూడా అదే అవుతుంది.